తెలంగాణ బిజెపి నాయకులు కొట్టుకున్నారు అగ్రనేతలు, టెన్షన్లో హైకమాండ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలను వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని, చాలా మంది వీడియోస్ ఉన్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇప్పుడు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. బీజేపీ జిల్లా అధ్యక్షుడు కంకనాల శ్రీధర్ రెడ్డి వివాదంలో చిక్కున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఖర్చుకు ఇచ్చిన డబ్బులు స్వాహా చేశారని స్వపక్ష సభ్యులపై ఆగ్రహంతో ఊగిపోయారు. పార్టీ మండల కమిటీ సమావేశంలోనే ఓటమికి మీరే కారణమంటూ ఏకంగా త్రిపురారం మండల అధ్యక్షుడు జొన్నలగడ్డ శ్రీనివాస్ రెడ్డిపై చేయి చేసుకున్నారు. బాధితులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల పార్టీ అభ్యర్థి నివేదితా రెడ్డి ఓటమికి గల కారణాలు విశ్లేషించేందుకు శుక్రవారం మండల కేంద్రంలో పార్టీ కార్యాలయంలో త్రిపుర మండల అధ్యక్షుడు జొన్నలగడ్డ శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డితో పాటు నివేదిత రెడ్డి కూడా హాజరయ్యారు. సమావేశంలో ప్రారంభం కాగానే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ఖర్చు నిమిత్తం ఇచ్చిన పదిహేను లక్షల ఓటర్లకు పంపిణీ చేయకుండా పక్కదారి పట్టించినట్లు ఆరోపించారు. ఈ క్రమంలో జిల్లా అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి, మండల అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి మధ్య డబ్బుల విషయంలో వాగ్వాదం చోటు చేసుకుంది. కాజేసిన డబ్బులు తిరిగి ఇవ్వాలని శ్రీధర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ క్రమంలో శ్రీధర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డిల మధ్య మాటా మాట పెరిగి తీవ్ర ఆగ్రహంతో ఊగిపోయిన శ్రీధర్ రెడ్డి సమావేశంలోనే మండల అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డిపై చేయి చేసుకున్నారు. అడ్డు వచ్చిన పార్టీ కంపాలపల్లి బూత్ అధ్యక్షుడు శివనేని దశరథంను కూడా నెట్టివేసి కులం పేరుతో దూషించాడని ఆరోపణలున్నాయి. ఈ క్రమంలో పార్టీ నాయకులు వారిని సముదాయించడంతో శ్రీధర్ రెడ్డి, నివేదిత రెడ్డి అక్కడి నుంచి వెళ్లిపోయారు. అనంతరం పార్టీ మండల అధ్యక్షుడు కార్యకర్తలతో కలిసి శ్రీధర్ రెడ్డి తనపై దాడి చేశాడని త్రిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కులం పేరుతో దూషిస్తూ దాడి చేశాడు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి ఓటమి గల కారణాలు విశ్లేషించేందుకు త్రిపురారంలో ఏర్పాటు చేసిన మండల కమిటీ సమావేశానికి హాజరై డబ్బుల విషయంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు, మండల అధ్యక్షుడికి వాగ్వాదం జరిగింది. జిల్లా అధ్యక్షుడు ఆగ్రహంతో ఊగిపోతూ వచ్చి మండల అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గొంతు పట్టుకొని చేయి చేసుకున్నారు. అడ్డుగా పోయిన నన్ను కూడా జిల్లా అధ్యక్షుడు నెట్టివేసి కులం పేరుతో దూషించాడు.